వెలికి తీసేందుకు తమ పాఠశాలలో బాలోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నట్లు ప్రతిభ English medium school academic director Subhash Reddy తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో బాలోత్సవ సంబరాలు జరగనున్నాయి. ఈ సంబరాల వివరాలను సుభాష్ రెడ్డి మీడియా ద్వారా వెల్లడించారు. కావున ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో స్కూల్ ప్రిన్సిపల్ సరోజారెడ్డి, డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు.
అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటుగా పిల్లలు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో బాగా ముందుకెళ్ళాలంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఎంతో ఎంతో ఇంపార్టెంట్. అలాగే దీంతో బా దీంట్లో భాగంగా పిల్లలు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని బాగా డెవలప్ చేయడం కోసం ప్రతిభా school February eighth, ninth, tenth ఈ మూడు రోజులు కూడా బాలోత్సవ్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి కండక్ట్ చేస్తున్నామని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన కల్చరల్ ప్రోగ్రామ్ ఇది. ఇది ఫోర్త్ ఎడిషన్ ఇవాళ. సో ఏకంగా త్రీ డేస్ పాటు పిల్లలు three campus children almost sixteen hundred children అందరూ కూడా చక్కగా ఎంతో కోఆర్డినేటెడ్గా చాలా క్రియేటివ్గా రూపొందించిన ఈ బాలోత్సవ ప్రోగ్రామ్ జరుగు జరగబోతుంది. దీని అందరూ దీని అందరికీ ఈ ప్రోగ్రామ్కి మీరు అందరూ కూడా ఆహ్వానితులే. ఈ ప్రోగ్రామ్ ఎందుకు చాలా స్పెషల్ అంటే చాలామంది డ్యాన్స్లో, తర్వాత సింగింగ్లో, డిఫరెంట్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో చాలా ముందుంటారు. కానీ కొంతమంది షైగా ఉండి స్టేజ్ మీద రావడానికి చాలా స్టేజ్ ఫియర్ తోటి కొంచెం ఎందుకు వెనకడుగేస్తుంటారు. ఈ బాలోత్సవ్ యొక్క main U S P, main unique point ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్, అంటే మా స్కూల్లో ఉన్న sixteen hundred students three days పాటుగా the three different campuses ప్రతి ఒక్క student will be on stage. వాళ్ళు ఇద్దరు ఒక సాంగ్ రూపంలో కానీ, డ్యాన్స్ కానీ, it could be a skit కానీ, లేదా ఒక మెసేజ్ కానీ, or some academic some program కానీ ప్రతి ఒక్కళ్ళు స్టేజ్ మీద ఎక్కబోతున్నారు. So two almost two thousand two thousand five hundred members audience ఉంటారు. సో ఇంత ఆడియన్స్ అందరి ముందు కూడా ప్రతి స్టూడెంట్ కూడా స్టేజ్ ఎక్కి వాళ్ళ ముందు పర్ఫామ్ చేసి వాళ్ళు ఉన్న క్రియేటివ్ ఎబిలిటీస్ని బయటకు తీసుకురావడం అనేది ఎంతో చాలా ఒక మంచి గొప్ప అవకాశము. సో మా పిల్లలందరికీ కూడా ఇలాంటి ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తూ, టీచర్స్ అందరూ కూడా చక్కగా కోఆర్డినేట్ చేస్తూ, మేమందరం కూడా మంచి సపోర్ట్ ఇస్తూ చాలా గత కొన్ని రోజులుగా అందరూ కూడా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చక్కగా హ్యాపీగా డిజైన్ చేస్తున్నారు. స్టూడెంట్స్ ఎంతో యాక్టివ్గా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో పేరెంట్స్ అందరికీ, అలాగే జంగారెడ్డిగూడెంలో ఉన్న అందరి ప్రముఖులకి అందరికీ కూడా, కామన్ పీపుల్ అందరికీ కూడా ప్రతిభ స్కూల్ యాజమాన్యం, తర్వాత స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ తరపు నుంచి మీకు ఇదే మా ఆహ్వానం.